Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లో దోస పిండి లేనప్పుడు కూడా అప్పటికప్పుడే 5 నిమిషాల్లో దోసల పిండిని ప్రిపేర్ చేసేసుకొని ఇలా క్రిస్పీగా మంచి రంగులో టేస్టీగా దోశని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. దోశ చూసారా ఎంత మంచి కలర్లో క్రిస్పీగా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా 5 నిమిషాల్లో దోసల పిండిని రెడీ చేసుకొని దోశని ఎలా వేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు బియ్య పిండిని వేసుకోండి. నేను ఇక్కడ సూపర్ మార్కెట్లో ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంట్లో ప్రిపేర్ చేసిన పొడి బియ్య పిండి అయినా సరే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి సేమ్ కప్పుతోటి ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. మీరు ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనమాట. తర్వాత ఇందులోకి అరకప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అంటారు. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 1 కప్పు టమాటా ముక్కల్ని వేసుకోండి. 2 మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే 1 కప్పు అవుతాయి అన్నమాట. ఇలా 1 కప్పు టమాటా ముక్కలు, అదేవిధంగా ఒక మీడియం సైజ్ బంగాళదుంపని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. బంగాళదుంప ముక్కలు కూడా 1 కప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా కొంచెం లైట్గా పులిసిన పెరుగుని వేసుకోండి. పులిసిన పెరుగు లేకపోయినా సరే కమ్మటి పెరుగు అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 2 కప్పుల దాకా నీళ్ళని వేసుకొని ఒక 5 నుంచి 6 వరకు ఎండుమిర్చిని ఒకసారి కడిగేసి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక ఇందులో ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. బంగాళదుంప ఎక్కడా కూడా ముక్కల్లాగా లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు బంగాళదుంపలు ముక్కలు ముక్కలుగా తగిలింది అంటే దోశ స్ప్రెడ్ చేయడానికి సరిగా రాదనమాట. అందుకని చూసారా, మనకి దోశ పిండి ఈ కన్సిస్టెన్సీలో రెడీ అవుతుందన్నమాట. నీళ్ళ కొలత కూడా నేను చెప్పినట్లే వేసుకోండి. అప్పుడు మీకు దోశల పిండి సేమ్ నాకు వచ్చినట్లే ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ దోశల పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు మనం దోశని ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి మరీ గట్టిగా రాకుండా పర్ఫెక్ట్గా రావడం కోసం ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోండి. మీకు ఒకవేళ వంట సోడా వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వంట సోడా అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి దోశల పిండి కన్సిస్టెన్సీ చూసారా ఈ విధంగా ఉంటుంది. సో మనం దోశ వేసుకోవడం కోసం దోశల పిండి రెడీ అయిపోయింది. ఇక వెంటనే మనం దోశ వేసేసుకోవచ్చు. ఈ పిండిని పక్కన పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. దోశ వేసుకోవడం కోసం దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ పిండితో పల్చగా దోశను వేసుకోండి. మీకు ఎంత పల్చటి దోశ కావాలన్నా కానీ ఈ పిండితో వేసుకోవచ్చు. మనం నార్మల్ రెగ్యులర్ దోశ వేసుకున్నట్టే ఈ దోశ చక్కగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో దోశ ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దీని మీద కొద్దిగా నూనెని కానీ లేదంటే నెయ్యిని కానీ బటర్ని కానీ ఏదైనా సరే మీకు నచ్చింది వేసుకొని నూనెని ఈ విధంగా dosa అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే dosa అంతా కూడా చక్కగా ఈవెన్గా కాలుతుంది అనమాట. సో ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ dosa చక్కగా ఎర్రగా కాలేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. సో dosa చక్కగా ఇలా ఎర్రగా కాలిన తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసేసుకోండి. చూసారా dosa ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తేనే అర్థమవుతుంది కదా. ఈ దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని నెక్స్ట్ ఇదే విధంగా దోశలు వేసుకోండి. ప్రతిసారి కూడా మీరు dosa వేసుకునే ముందు పెనం మీద ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని పెనాన్ని క్లీన్ చేసిన తర్వాత dosa వేసుకున్నారంటే మీకు అన్ని దోశలు కూడా ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూపించిన మెజర్మెంట్స్కి మీకు ఒక 10 నుంచి 12 దోశలు రెడీ అవుతాయి. దాన్ని బట్టి మీరు కొలతల్ని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకోండి. సో dosa చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, సౌండ్ వినిపిస్తుంది కదా. కలర్ కూడా చూసారా, చూడగానే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ dosa రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.